హలో అండి, నమస్తే. Welcome back to our channel. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మీకు అందరికీ చాలా మంచి చేయాలని చెప్పి భగవంతునైతే కోరుకుంటున్నా. ఈరోజైతే స్వీట్తో స్టార్ట్ చేస్తున్నానండి. ఈ స్వీట్ వచ్చేసి సేమియా అలాగే క్యారెట్ తురుముతోటి చేస్తున్నాను. చాలా బాగుంటుంది ఈ స్వీట్. దీనికోసం అయితే స్టవ్ అయితే వెలిగించుకుంటున్నాను. ఇప్పుడు దీనిపైన అయితే ఒక గిన్నె పెట్టుకోవాలి. ఈ స్వీట్ చాలా సింపుల్గా అయిపోతుంది. తక్కువ టైంలో స్వీట్ తినాలనిపిస్తే ఇది ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి నెయ్యి అయితే వేసుకుంటున్నాను. ఒక రెండు మూడు స్పూన్ల వరకు నెయ్యి అయితే వేసుకోవాలి. ఈ నెయ్యి వేడెక్కాక ఇందులోకి డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులోకి జీడిపప్పు, బాదము, అలాగే కిస్మిస్, గుమ్మడి గింజలు ఉంటాయి కదా, అవి కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సేమియాని క్యారెట్ తురుము ఉంది కదా, ఇది డైరెక్ట్గా వేసేసుకొని నేతిలోని ఫ్రై చేసుకోవాలి. ఈ క్యారెట్ ఉంది కదండి, ఇది నేతిలో మంచిగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు పచ్చివాసన పోయి చాలా బాగుంటుంది. అలాగే సేమియాని కూడా నేతిలో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు ఒకటేసారి వేసాను కదా, ఫ్రై అవుతుందో లేదా అనుకుంటున్నారేమో, అలా ఏముండదండి. మంచిగా చిన్న మంట మీద బాగా ఫ్రై చేసుకోండి. ఇందులోకి డ్రై ఫ్రూట్స్ కూడా అలానే ఉన్నాయి కదా, అవి కూడా బాగా ఫ్రై అవుతాయి. ఒకటేసారి సింపుల్గా అయిపోతుంది అనమాట పని. సేమియా అయితే కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోండి. స్టవ్ అయితే సిమ్లో పెట్టుకొని చేసుకోండి ఈ ప్రాసెస్ అంతా. కొంచెం క్యారెట్ కలర్ చేంజ్ అవుతుంది, ఇలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఈ క్యారెట్ సేమియా చేస్తే మాత్రం చాలా బాగుంటుందండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి కాచి చల్లార్చుకున్న పాలు ఉంటాయి కదా, వాటిని అయితే వేసుకుంటున్నాను. ఈ వీటిని పాలల్లోనే ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి కలర్ ఎలా వచ్చిందో. నేను ఫుడ్ కలర్ ఏం వేయలేదండి, క్యారెట్ కలరే అనమాట అది. పిల్లలకి కలర్ఫుల్గా ఉంటే తింటారు కదా, ఇలా చేసి పెట్టండి, పిల్లలు కూడా కలర్ఫుల్గా ఉందని చెప్పి ఇష్టంగా తింటారు. ఇలా మళ్ళొకసారి అంతా ఉడికించుకోవాలి పాలల్లో. ఇది మంచిగా పాలల్లో ఉడికిన తర్వాత తర్వాతనే ఇందులోకి షుగర్ కానీ లేదంటే బెల్లం కానీ వేసుకోండి. చూడండి ఇలా మంచిగా చిన్న మంట మీదనే చేసుకోండి ప్రాసెస్ అంతా. అప్పుడు క్యారెట్ కూడా మంచిగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులోకి నేను షుగర్ అయితే వేసుకుంటున్నా ఒక కప్పు వరకు. ఇది కొంచెం కప్పుకి కొంచెం తక్కువగా ఉందండి, నేను కొంచెం షుగర్ తక్కువనే తింటాం కాబట్టి ఇంతే వేసుకున్నాను. మీకు కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇలా ఇదంతా బాగా కలుపుకోవాలి. చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఈ కొత్త సంవత్సరం మీరు ఈ స్వీట్ అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే హెల్తీ కూడా. ఇందులో ఇలాచీ పౌడర్ కూడా వేసానండి, ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. ఇలా ఇలాచీ పౌడర్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మంచిగా ఉడికించుకోవాలి. క్యారెట్ అలాగే సేమియా రెండు మెత్తగా ఉడకాలి, అప్పుడే ఈ పాయసం చాలా బాగుంటుంది. ఇలా ఉడికిన తర్వాత మూత పెట్టేసుకొని మళ్ళీ కాసేపు అయితే ఉడికించుకుంటున్నాను. ఇలా కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. చూసారా, ఇలా దగ్గర పడింది కదా. ఇప్పుడు పాయసం అయితే రెడీ అయిపోయింది. చాలా కమ్మగా ఉంటుందండి పాయసం. నోట్లో పెట్టుకుంటున్న కొద్దీ ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది.
ఇంకోసేపు అయితే ఉడికించుకుంటున్నానండి. ఇలా దగ్గర పడిన తర్వాత దీన్ని అయితే స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకున్నాక తినాలి. చాలా బాగుంటుంది పాయసం అయితే. ఈ కొత్త సంవత్సరం మీరు కూడా ఈ పాయసం ట్రై చేయండి. క్యారెట్ సేమియా పాయసం చాలా బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి. ఈ సేమియా పాయసం కొంచెం చల్లారిన తర్వాత కొంచెం దగ్గర పడుతుంది. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ కొత్త సంవత్సరం మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.